నా పేరు మేఘావత్ శ్రీనివాసులు నాయక్. నా గ్రామ పంచాయతీ వచ్చేసి Kesli Thanda, వెల్దండ మండలం, నాగర్ కర్నూలు డిస్టిక్. ముందుగా మా Kesli Thanda గ్రామ పంచాయతీ ప్రజలకు కృతజ్ఞత, అందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు. నాకు ఏకగ్రీవంగా ఎన్నుకోవడం నేను చేసుకున్న నా అదృష్టం. నేను మా ప్రజలకు రుణపడి ఉంటా, మా తండవాసులకు అందరికీ రుణపడి ఉంటా. మాకు 4 తండలు ఉన్నాయి. ఒకటి తుమ్మలకుంట తండ, తెల్లపలుగు తండ, మూడుమిద్దెల తండ, కేస్లీ తండ. ఈ 4 తండల గ్రామ ప్రజలు నన్ను అందరూ ఆశీర్వదించి నాకు ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. వాళ్ళకు ఎల్లవెల్లలా నేను రుణపడి ఉంటా. ఇంకోటి, మా గ్రామ పంచాయతీకి నేను ఎన్నో విధాలుగా సహకారాలు నాకు అందరూ ప్రజలు రేపటి నాడు అందరూ సహకారం అందిస్తారని, అదేవిధంగా నేను అభివృద్ధి చేయడానికి గ్రామానికి ఎలవెల్పులా ముందుంటా అని, అందుబాటులో ఉంటానని, వాళ్ళకి ఏ అవసరం వచ్చినా కానీ, ఏ ఆపద వచ్చినా కానీ నేను ముందుంటానని నేను కోరుకుంటున్నాను.